Bharat competitive academy YouTube channel వారికి వీక్షకులందరికీ మా యొక్క నమస్కారాలు. పర్సంటేజెస్ శాతాలు చాప్టర్లో భాగంగా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మోడల్ 1, మోడల్ 2 చెప్పడం జరిగింది. మోడల్ 3కి సంబంధించినటువంటి సమ్స్ అన్ని ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. మోడల్ 3 ఫస్ట్ 60లో 45 ఎంత శాతము? What percentage of 45 in 60? 60 యొక్క 45% విలువ ఎంత? What value 45% of 60? ఈ రెండింటికి చాలా స్మాల్ డిఫరెన్స్, బట్ దాన్ని మనం క్లియర్గా ఐడెంటిఫై చేయాలి. ఆర్ఆర్బి గ్రూప్ డిలో కానీ ఇంటర్మీడియట్ అర్హతతో కలిగిన ఆర్పిఎఫ్, ఆర్బీఐ, ఆర్ఆర్బిలో వచ్చే ప్రతి ప్రశ్న కూడా ఈ విధంగా వచ్చి మనం కన్ఫ్యూజ్ చేస్తుంటుంది. 60లో 45 ఎంత శాతము? 60లో 45 ఎంత శాతం అనే దానికి మనం ఆన్సర్గా ఏం రాస్తామంటే 60లో 45 ఎంత శాతం అంటే 45/60 ఎంత శాతము అంటే into 100. This is equal to simplify చేసినట్టయితే 5 9s 45, 5 12 60, 3 3s 9, 3 4 12, 4 ones 4 25 అంటే 325, 75%, 75%. ఇక్కడ 60లో 45%, what percentage of 45 in 60 అంటే ఓకే 45/60 into 100. ఇది జనరల్గా వచ్చేటటువంటి ప్రశ్న. జనరల్గా 60లో 45% అనే దాంతో పాటు ఎవరైనా ఒక పబ్లిక్ రాసేటటువంటి స్టూడెంట్స్ 100కి 40 మార్కులు వచ్చాయి అనుకుందాం. 100కి 40 మార్కులు వచ్చాయంటే ఎంత శాతం మార్కులు వచ్చాయని ఏం చెప్తా ఉంటే 45/100 into 100 that is equal to 40% అని చెప్తాం. జనరల్గా ఇలాంటి వర్కింగ్లో వచ్చేటటువంటి సమాధి. అలా కాకుండా 60 యొక్క 45% విలువ ఎంత? 60 యొక్క 45% విలువ ఎంత? ఇక్కడ 60 యొక్క ఈ ప్రశ్నకు సమాధానంలో భాగంగా 60 యొక్క 45% విలువ అంటే యొక్క అంటే ఇంటూ 45% అంటే 45/100. దీన్ని సింప్లిఫై చేసినట్టయితే 10 6 10 tens, 2 3 2 5 5 1 5 9 3 9 27, 3 9 27. ఇక్కడ చూడన్నా 60 యొక్క 45% విలువ ఎంత అంటే అర్థం ఏంటి? జనరల్గా మన రెగ్యులర్ లైఫ్లో వాడుకునే విధంగా చెప్పాలి అంటే 60 అనేది 100%గా సపరేట్ చేస్తే అందులో 45% ఎంత, అది దాని మీనింగ్. దీన్ని మనం అర్థమెటిక్లో నేర్చుకున్నటువంటి కొన్న వేళ అదే అమ్మిన వేళ లెక్కలు చేసేటప్పుడు 60 అనేది 100% అయితే పర్సంటేజ్ పరంగా చెప్పాలి కనుక 100% అనేది 60 అయితే 45% అనేది ఎంత?
అంటే ఏం చేస్తాం జనరల్గా? తక్కువ బై ఎక్కువ అంటే 45 by 100 into 60 that is equal to 27. That is equal to 27. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే మన రెగ్యులర్ లైఫ్లో ఎలా చెప్తాం అంటే దాన్ని 60 యొక్క 45% విలువ అంటే ఇది మనం ఒక మ్యాథ్స్లో వచ్చే క్వశ్చన్ పరంగా చూస్తే అన్నీ టెన్షన్ మొదలవుద్ది. 60 యొక్క 45% ఏంటి అనేది. కానీ మనకు తెలుసు ఏంటి, 60ని 100%గా చేస్తే 60 అనే నెంబర్లో 45% అంటే 60 యొక్క వస్తువులు 45% ఎంత? జనరల్గా 60 వస్తువులు 100% అనుకుంటే 45% ఎన్ని వస్తువులు అవుతాయి అంటే 27 వస్తువులు అవుతాయి. అంటే రెగ్యులర్ మీనింగ్ లో వచ్చేటప్పుడు 100% 60 వస్తువులు అనుకుంటే 45% ఎన్ని వస్తువులు అంటే సపోజ్ 60ని 100 మంది 60ని పంచాలని అనుకుందాం, సగం అంటే ఎన్ని? 30 వస్తువులు. 30లో మళ్ళీ సగం 40% అంటే ఎంత వస్తుంది? 60 అంటే 30 అంటే 27 అనమాట. అంటే సింపుల్ గా చిన్నపిల్లలు మ్యాథ్స్ పరంగా చెప్పాలంటే 60ని రెండు భాగాలు చేస్తాము, 50% 50%, 30 30. అందులో మనకి 50తో పాటు 5% తీసేయాలి కదా, అంటే 3 తీసేస్తే 27. అంటే దీని రెగ్యులర్ లైఫ్ లో చూసే విధంగా చూస్తే ఈ ప్రశ్నకు సమాధానం ఈజీగా రాయగలుగుతాము. రెగ్యులర్ లైఫ్ లో చూసే విధంగా రాయగలుగుతా చెప్పినట్టయితే ఈజీగా రాయగలుగుతాం. 60 యొక్క 45% విలువ, 60లో 45 ఎంత శాతం అనేది చాలా తేడా చూసుకుందామా. ఇక్కడ 60లో 45 ఎంత శాతము, దీని మీనింగ్ ఏంటి? 60 మార్కులకి 45 మార్కులు వచ్చాయి. 60లో 45 ఎంత శాతం అంటే 60 మార్కులకి 45 మార్కులు వచ్చాయి. దాని శాతంగా మార్చండి అంటే ఇంటూ 100 అని చెప్తాం. 60 యొక్క 45% విలువ అంటే 100% అనేది 60 అయితే 45% ఎంత అనే దానికి ప్రశ్న. సో ఈ రెండు ప్రశ్నలను దయచేసి ఆర్ఆర్బి రాసే అభ్యర్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి దీన్ని రెగ్యులర్ లైఫ్ లో మనం మాట్లాడుకునే విధానంలో మార్చాలి. 60 యొక్క 45% అంటే 60 అనేది 100% అయితే 45% ఎంత, 60లో 45 ఎంత శాతము, 60కి 45 మార్కులు వస్తే దాన్ని శాతంగా మార్చడమే 60లో 45%. ఇది మోడల్ 3లో వచ్చేటటువంటి ఒక సింగిల్ సెంటెన్స్ లో వచ్చేటటువంటి సంస్థ అనేవి. దీన్ని మనం కొంచెం ముందుకెళ్ళి రెండు అంటే ఒక వర్కింగ్ సమ్ అనేది చాలా పెద్దదిగా అనిపిస్తుంది, కానీ ఇదే ప్రాసెస్ మనం చేయాలి. అలాంటి మోడల్స్ అనేవి, అలాంటి ఎగ్జాంపుల్స్ అనేవి ఇప్పుడు చూద్దాం మనం. మోడల్ 3లో కొంచెం ముందుకెళ్ళి సమ్ అనేది డెప్త్లోకి వచ్చినట్టయితే క్రింది వాటిలో 16 2/3% సూచించే సమాధానం ఏది? జనరల్గా మనం ఏం చెప్తామంటే 1600 2/3%, 1600 2/3% ఇది ఒక ఇంప్రాపర్ ఫ్రాక్షన్. మిక్స్డ్ ఫ్రాక్షన్ వాచేసాం అనుకోండి, ఇది ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్. 3 16 48, 48 + 2 అంటే 50/3% అనేది మన మైండ్లో డిసైడ్ అయిపోవాలి. ఎందుకంటే మనకి ప్రశ్నకు సమాధానం రాయడానికి ఒక నిమిషం టైం ఉంటుంది కనుక ఇమీడియట్గా రాసుకోవాలి పక్కన. ఇప్పుడు 80లో 24 యొక్క శాతము, 80లో 24% అంటే జనరల్గా మనం ఏం చెప్తాం? 80కి 24 మార్కులు వచ్చారన్నా దాన్ని శాతంగా మార్చాను అర్థం. 90లో 15% అంటే అర్థం ఏంటి? 90కి 15 మార్కులు వచ్చాయి, దాన్ని శాతంలో మార్చనర్థం. రెగ్యులర్ లైఫ్ లో మార్చుకోరు ఇప్పుడు కూడా సమనే. 120లో 28% అంటే ఏంటి? 120కి 28 మార్కులు వచ్చాయి, దాన్ని శాతంలో మార్చనర్థం. అలానే 60లో 12% అంటే 60కి 12 మార్కులు వచ్చారన్నా దాన్ని శాతంలో మార్చనర్థం. ఇక్కడ 50/3% అన్నాము అంటే ఏంటి అర్థం? 50ని 3 భాగాలు చేసేటట్టు కనిపిస్తుంది మనకి. సో దీన్ని సింప్లిఫై చేసేటప్పుడు 50ని 3 భాగాలుగా చేసేటప్పుడు న్యూమరేటర్లో 50 ఎక్కడ వస్తుంది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం సింపుల్ గా. అంటే మనం ఒక నిమిషంలో ఆన్సర్ చేయగలి, మనకు ఎంతో సబ్జెక్ట్ ఉన్నా సుఖం లేదు అక్కడ. 80లో 24% 24/80 ఇంటూ 100, 90లో 15% 15/90 ఇంటూ 100, 120లో 28% అంటే 28/120 ఇంటూ 100, 60లో 12% అంటే 12/60 ఇంటూ 100. ఇమ్మీడియట్ గా న్యూమరేటర్ లో 50 వచ్చే ఆప్షన్ వెంటనే డిసైడ్ చేసేయాలి. అంటే మనం ఏం చేస్తాం, ఈజీగా చూడండి అన్న, 10 టేబుల్లో చూసుకోండి ఇక్కడ 0 0 0 0 0 0 0 0 simplification 6 ones 6 twos. ఇక్కడ డినోమినేటర్ రావట్లేదు అంటే ఇది ఆప్షన్ లేదు. డినామినేటర్ 3 ఉండాలి కదా, అంటే 2 టెన్స్ అయిపోతుంది, మనకు ఆప్షన్ లేదు. ఇక్కడ చూడండి మరి ఇక్కడ 28 12 ఉందన్నమాట. 2 6 2 14 2 3 2 5 14 5 45/3. మనకి న్యూమరేటర్లో 50 రావాలి, సో ఇదే ఆప్షన్ కూడా కాదు. 3 3 3 5 5 10 50/3. So this is the option. Sir sum చేయకుండా చేయగలమా? చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకని అంటే 50/3% అంటే 90/15, 15 ఆర్లు. ఇది క్లియర్గా చూడన్నా, 15/90 ఇంటూ 100. మనకు కొంచెం టేబుల్స్ కానీ కొంచెం ఫ్రీక్వెంట్గా వచ్చినట్టయితే ఈజీగా మనం దాన్ని ముందుకెళ్ళిపోవచ్చు. 5 టేబుల్లోనే క్యాన్సిల్ అయిపోతుంది, లేదా 5 టేబుల్లో క్యాన్సిల్ అయిపోతుంది. 5 3 5 16 5 5 చెప్పి అన్ని ఇమీడియట్గా 3 ఇంటూ 10 అని, లేదంటే 10 టేబుల్ వచ్చినా సరిపోద్ది. 10 nines 10 tens, 10 nines 10 nines, 3 ones 3 fives 5 tens 50 అని చెప్పేసి. అంటే టేబుల్స్ కానీ వచ్చినట్టయితే కొంచెం స్పీడ్గా ఆప్షన్ని ఐడెంటిఫై చేయడం బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సిన విషయం ఏంటంటే 16 and 2/3% అనే విషయాన్ని దీన్ని పట్టుకొని ఇక్కడ ఆప్షన్ ఎత్తుకోమంటే టైం వేస్ట్ అయిపోద్ది. 16 and 2/3% ని ఇమీడియట్ గా మార్చేసుకోవాలి. 16 and 2/3% అనేది ఒక మిశ్రమ భిన్నము, ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్, దాన్ని అన్న ఫ్రాక్షన్ గా మార్చినట్టయితే 50/3%. దీన్ని రఫ్ గా రాసుకున్నట్టయితే 80లో 24 అంటే మళ్ళీ దీని X is what percentage of Y అని చెప్పి ఆలోచించకుండా 80లో 24, 24/80 అంటే 80కి 24 మార్కులు వచ్చాను అంత మనం సింపుల్ గుర్తుపెట్టుకోవడం కోసం. 90లో 15, 90కి 15 మార్కులు వచ్చాయి. 120లో 28, 120కి 28 మార్కులు వచ్చాయి. 60లో 12, 60కి 12 మార్కులు వచ్చాయి. సింపుల్గా వేసినట్టయితే ఇమీడియట్ గా నీ యొక్క క్యాల్కులేషన్ స్పీడ్ లోనే ఖచ్చితంగా ఆప్షన్ అనేది దొరికేస్తుంది. 50/3 అనేది 90లో 15% అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒక నిమిషంలో ఈజీగా ఆన్సర్ చేయడానికి స్కోప్ ఉండేటటువంటి ప్రశ్న అనమాట. ఈ మోడల్ చాలా జాగ్రత్త చూసుకోవాలన్నా ఆర్ఆర్బి 10th class కానీ ఇంటర్మీడియట్ అరవత్తు ఏ పరీక్షలైనా మోడల్ 3లో వచ్చేటటువంటి డెప్త్ లెవెల్కి వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్ రైట్. మోడల్ 3లో ఎక్స్ లో వై ఎంత శాతము అనేది మనం అనుకుని వెళ్తాం. మీకు చెప్పాను కానీ ప్రతిదీ కూడా జనరల్ గా మార్చుకోవాలని చూడండి, మనం అనుకున్న సిచ్యువేషన్ ని ఒక సమ్లో ఇచ్చాడు అనమాట. ఏంటి, ఒక పరీక్షలో ఒక విద్యార్థికి 120 మార్కులకి బదులు 90 మార్కులు వచ్చినవి అయితే అతని మార్కుల శాతం ఎంత? జనరల్ గా ఇక్కడ బదులు అనే పదం తెలుగు మీడియం లేకపోయినా పర్వాలేదు. 120 మార్కులకు 90 మార్కులు వచ్చినవి, అది ఇంగ్లీష్ మీడియం ఎలా ఉంటాడో, one student gains a marks 90 marks in 20, what is the percentage of marks అంటాం. What is the percentage of marks అంటాం. సో ఒక పరీక్షలో ఒక విద్యార్థికి 120 మార్కులకి 90 మార్కులు వచ్చినవి అంటే 120 మార్కులకి 90 మార్కులు వచ్చినవి ఎన్ని మార్కులకి అనే దాన్ని డినోమినేటర్ లో రాసుకోవాలి, హారం కింద రాయాలి, వచ్చిన మార్కులేమో లవం కింద రాయాలి, ఇంటూ దాన్ని శాతంగా మార్చాలి కనుక into 100%. 90 by 120 into 100%, 0 0 cancel అయిపోతున్నాను. ఇంకా 2 6 2 45, ఇంకా చెప్పుకోవాలంటే 2 3s 2 5s 3 1s 3 15s, that is equal to 15 5s 75%. దీన్ని 75% అనేది ఇలా సింప్లిఫై చేసి లెక్కలు చేయాలా సార్? అవసరం లేదు, చిన్నప్పుడు నేర్చుకున్నట్టుగా. చూడండి నాన్న, 120కి 90 మార్కులు వచ్చాయి, ఎంత పర్సంటేజ్ అంటే అడిగాడు అనమాట. జనరల్ గా 120కి 120 అయితే 100% మార్కులు వచ్చినట్టు. 120కి 120, 120లో హాఫ్ ఎంత అన్న? 120లో హాఫ్ అంటే 60 మార్కులు వస్తే 50% వచ్చినట్టు. 60 మార్కులు వస్తే 50% వచ్చినట్టు. ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయి మనోడికి? 90 మార్క్స్ వచ్చాయి. 90 మార్క్స్ వచ్చాయంటే 60 కన్నా ఎక్కువేగా. 60 కన్నా ఎంత ఎక్కువ? 30 మార్క్స్ ఎక్కువ. మరి ఎంత పెరిగిందంటే ఇంకో 30 అయినట్టయితే కంప్లీట్ అయిపోయింది. అంటే 50% మళ్ళీ రెండు భాగాలు చేస్తే ఎంత? 25%, 25%. సో 50% ప్లస్ 25% అంటే 75%. ఇది ఎలా చెప్పాను సార్ అంటే రెగ్యులర్ లైఫ్ లోనే మనం సింపుల్ గా ఆడుకున్నాం. మనందరం చాలా మేధావులం, ప్రాక్టీస్ చేస్తున్న అందరం కూడా. 100% 120 మార్కులు, 120 మార్కులు 100%, 120లో హాఫ్ 60 మార్కులు 50%. రిమైనింగ్ ఎన్ని మార్కులు ఉన్నాయి? 60 మార్కులు ఉన్నాయి. మనకి ఎన్ని మార్కులు కావాలి? 90 మార్కులు కావాలి. రిమైనింగ్ 60 రెండు భాగాలు చేయండి, 30 మార్కులు 30 మార్కులు. రెండు భాగాలంటే 50ని రెండు భాగాలు చేస్తే 25%, 25%, 50% ప్లస్ 25, 60 ప్లస్ 30 90 మార్కులు కావాలి. 50% ప్లస్ 25% అంటే 75%. అంటే ఇలాగ లెక్కలేసి లెక్కల మీద చెప్పాడు కదని చెప్పేసి 90 బై 120 వందేసి వందేసి టేబుల్లో కొట్టుకోవడం కాకుండా సింపుల్గా అనమాట. 120కి 120 మార్కులు 90 మార్కులు వచ్చాయి, ఓకే.
90 బై 120 మైండ్లో ఉంది ఇంటూ 100%, రైట్. 120కి 160 అయితే 1% మార్కులు వచ్చినట్టు, 120కి 90 వచ్చి అంటే ఎన్ని భాగాలు వచ్చినట్టు? 75% వచ్చిందనే విషయాన్ని మనం క్లియర్గా వారాలుగా చూడగానే చేయొచ్చు. ఇలా అలవాటు చేసుకోవాలి మనసు, అంటే మన మైండ్ సెట్ అనేది అలా అలవాటు చేసుకోవడం అనేది మంచిది అనమాట. ఓకేనా? Right, next question. Right, అలా చూడండి, మోడల్ 3 ఎక్స్లో వై ఎంత శాతం కనిపించేది సింగిల్ సెంటెన్స్, కానీ ఇప్పుడు లెక్కలో ముందుకెళ్తాం, ఇంకో ముందుకెళ్తాం. ఒక తరగతిలో 60 మంది విద్యార్థులు కలరు, వారిలో ఒక రోజున 42 మంది విద్యార్థులు హాజరయ్యి, అయితే హాజరు కాని వారి శాతం ఎంత? చూడమన్నా, ఇది క్వశ్చన్ అనేది చూడగానే చాలా ఈజీగా అనిపించదు. ఏంటనుకుంటాం, 60 మంది విద్యార్థులు ఉన్నారు, 42 మంది విద్యార్థులు హాజరయ్యారు ఇంటూ 100%, that is equal to 0 0 పోయింది, 2 3 జా 2 5. ఓకేనా? అంటే అప్పుడు ఏమవుతుంది మనకి 5 2 జా 10, 5 4 జా 20 ప్లస్ అంటే 21/3%. జనరల్గా 70% అని చెప్పేసి చేతులు గుద్దుకొని వచ్చేస్తాను బిట్ రైట్ అని, కానీ కాదు. ఇదేమన్నాడు? హాజరు కాని వారి శాతం అన్నాడు. ఇక్కడ ఎవరిలో? హాజరైన వాళ్ళు. మరి ఎవరు కట్టాం? హాజరైన వారు పర్సంటేజ్ కట్టాం. మనకు ఎవరు కావాలి? హాజరు వాని కారి శాతం. ఇక్కడ ఇట్లా ఇచ్చేసి ఒక తరగతిలో 60 మంది విద్యార్థులు కరలు, వారిలో ఒక రోజున 42 మంది విద్యార్థులు హాజరయ్యిరి, అయితే హాజరైన వారి శాతం ఎంత అంటే నువ్వు చేసిన లెక్క రైటే, కానీ అటుకు ఏం కావాలి? హాజరు కాని వారి శాతం కావాలి. అంటే ఇంటి దగ్గర ఉండిపోయిన ఎంతమంది అయ్యాడు. అప్పుడు ఇంటికి మంది ఎంతమంది ఉండిపోయారు? ఇక్కడ 60 మంది విద్యార్థులు ఉన్నారు, 42 మంది స్కూల్కి వచ్చారు. ఉండిపోయిన వాళ్ళంటే ఏం చేయాలన్నా 60 మైనస్ 42, 60 మైనస్ 42 అంటే 18 మంది. లేదు మనం చూసుకున్నాం ముందుకు 60 మైనస్ 42 ఇంటూ 100%, 60 మైనస్ 42 అంటే ఎంత అవుతుంది మనకి? వీళ్ళకి 8 ప్లస్ 10 18 మంది. 18 బై 60 ఇంటూ 100, 0కి 0 పోయింది, 6 ones 6 3, that is equal to 30%. So ఇది కరెక్ట్ ఆన్సర్. కానీ మనం ఏం చేస్తాం? 70% తీసుకొస్తాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే మనం క్వశ్చన్ అనేది క్లారిటీగా చేసుకోవాలి. ఇక్కడ ఆబ్సెంట్ పర్సంటేజ్ ఫైండ్ అవుట్ చేయమన్నాడా, ప్రెజెంట్ పర్సంటేజ్ ఫైండ్ అవుట్ చేయమన్నా చూసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాస్కి ఆబ్సెంట్ అయ్యే వాళ్ళ పర్సంటేజ్ కొను అంటే హాజరు కాని వారి శాతం కనుక్కోమని కనుక 60లో 42 మంది వచ్చారు, రాని వాళ్ళు 18 మంది, 18 బై 60 ఇంటూ 100, that is equal 30%. మనకి ఆప్షన్లోనే ABCD ఆప్షన్లో 70% ఆన్సర్ కనిపిస్తుంది, 30% కనిపిస్తుంది, రిమైనింగ్ రెండు ఆప్షన్ కనిపిస్తుంది. ఎందుకంటే వాటి టార్గెట్ మన మెంటల్ ఎబిలిటీని టెస్ట్ చేయాలి అంతే. మనం ఎంత కరెక్ట్గా ఆలోచిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ ఎవరికి, మనల్ని ఎవడైతే టెస్ట్ చేస్తున్నారో వాడికి. కనుక సో ఇది కరెక్ట్ కాదు. ఇది పోనీ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం అనుకున్నాం. హాజరయ్యే వాళ్ళు 70% అయితే హాజరు కాని వారు ఎంత? 100 మైనస్ 70 అంటే 30%. సో నువ్వు చాకచక్యంగా ముందుకు అలా వెళ్తే పర్వాలేదు, లేదు ఒరిజినల్ వాల్యూస్ దగ్గరే చేయాలంటే మాత్రం ఇక్కడ హాజరు కాని వారి శాతం అడిగాడు కనుక నువ్వు ఇది చూసుకోవాలి. నెక్స్ట్, ఒక తరగతిలో 30 మంది బాలురు, 18 మంది బాలికలు కలరు. అయితే ఆ తరగతిలో బాలుర శాతం ఎంత? ఇక్కడ ఒక తరగతిలో 30 మంది బాలురు, బాయ్స్ ఏమో 30 మంది, బాలికలు గర్ల్స్ ఏమో 18 మంది. అయితే ఎవరు కావాలన్నా బాలురు శాతం కావాలి. బాలురు శాతం కావాలంటే ముందు ఏం కావాలి మనకి? ఇక్కడ చూడండి, ఒక తరగతిలో 60 మంది విద్యార్థులు అంటే మొత్తం విద్యార్థుల సంఖ్య తెలియాలి. అంటే శాతం కావాలంటే మొత్తం విద్యార్థుల సంఖ్య కావాలి. ఇక్కడ ఎక్కడైనా లెక్కలో మొత్తం విద్యార్థుల సంఖ్య ఇచ్చాడా? ఇవ్వలేదు. అంటే మనం శాతం కావాలంటే మొత్తం విద్యార్థుల సంఖ్య తెలియాలి కనుక బాయ్స్ ఏమో 30 మంది, గర్ల్స్ ఏమో 18 మంది అంటే overall students boys plus girls ఎంతమంది అన్నా 48 మంది. ఇప్పుడు లెక్క ఈజీ అవుతుంది. ఏంటని బాలురు శాతం కావాలి. బాలురు ఎంతమంది? 30 మంది బాలురు అంటే 30/48 ఇంటూ 100, that is the బాలురు శాతము. ఒకవేళ బాలికల శాతం అడిగాడు, బాలికల శాతం కావాలి. బాలికల శాతం అంటే బాలికలు ఎంతమంది అన్నా 18 మంది, 18/48 ఇంటూ 100. సో ఇక్కడ బాలికల శాతం కావాలన్నా బాలుర శాతం కావాలన్నా మొత్తం విద్యార్థుల సంఖ్య తెలియాలి. మొత్తం విద్యార్థులు తెలియ సంఖ్య అయినా మా అర్థమెటిక్ మ్యాథ్స్ రెండు నెంబర్లు ఉన్నాయి కదని చెప్పేసి 18 30 ఇంటూ 100 వేసేసి అదే టిక్ పెట్టి చూస్తాం అనుకో మన జీవితం గోవింద అయిపోయినట్టు. ఇక్కడ ఇప్పుడు కూడా శాతం ఫైండ్ అవుట్ చేసేటప్పుడు ఒక తరగతిలో విద్యార్థులు అన్నారంటే డినోమినేటర్ లో హారంలో ఎప్పుడు కూడా మొత్తం విద్యార్థులు రావాలి. మొత్తం విద్యార్థులు అంటే ఇక్కడ మనం కన్ఫ్యూజ్ చేయడం కోసం ఏం చేశాడన్నా, బాలికలు ఎంతమంది, బాలురు ఎంతమంది ఇచ్చాడు. సో బాలురేమో 30 మంది, బాలికలేమో 18 మంది, 30 ప్లస్ 18 అంటే 48 మంది. బాలురు శాతం కావాలి, బాలురు ఎంతమంది? 48కి 30 మంది ఉన్నారు ఇంటూ 100. ఒకవేళ బాలికల శాతం కావాలి, మొత్తం 48 మంది విద్యార్థులు ఉన్నారు, 48కి 18 మంది ఇంటూ 100 అనమాట. సో దీన్ని మనం సింప్లిఫై చేసి వచ్చాము. ఏంటి 30 3 టేబుల్ చూడండి, 3 tens, 3 ones, 3 sixteens, అలానే 2 fives, 2 eighteens, అలానే 2 fours, 2 fifties అనమాట. ఇంకేమైనా థింక్ 4 ones, మరి ఇంకే టేబుల్లో కూడా క్యాన్సిల్ అవ్వదు. సో రిమైనింగ్ ఏదో ఉందో రాసింది అన్న, 5 into 5 into 20, 250/4. 250/4 అంటే దీని సింపుల్ మ్యాథ్స్ అంటే ఇది ఆప్షన్లో ఉండదు మనకి. 4 6 24, రిమైండర్ 1, మిగిలింది 1 10 అంటే 4 2 8, 4 2 8, రిమైనింగ్ 4 6 24, remainder 1 10, 4 2 8, remainder 2 అంటే 2/4%. ఇంకా దీన్ని ఇలా ఇది కూడా మనకి ఆప్షన్లో కనిపించదు జనరల్గా, ఎందుకంటే 250/4 అనేది ఫ్రాక్షన్ యొక్క సింప్లెస్ట్ ఫామ్ కాదు. దాన్ని ఏం చేయాలి, ఇంకా సింప్లిఫై చేయాలి. 2 2s 2 125. ఇప్పుడు 2 6 12, 2 2 4, రిమైండర్ 1, 62 and 1/5% అనేది ఆప్షన్ కనిపిస్తుంది. లేదు 18 and 40 ఒక బాలికల శాతం అడిగాడు అనుకుందాను అన్న, ఇది సింప్లిఫై చేసినట్టయితే 3 టేబుల్లో చూడండి, 3 6 3 16 3 16 2 3 2 8, అలానే 4 2 4 25 అంటే 75/2, 325 75 75/2 అంటే 2 3 6, 15 అంటే 2 7 14, 37 and 1/2%. Social students అందరూ 250/4, దీన్ని సింప్లిఫై చేస్తే 125/2, 62 అండ్ 1/5 శాతం వెళ్ళేసరికి కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అయ్యి లెక్కను వదిలేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి లెక్కలు వదిలేశారంటే మనం ఏది స్కోర్ చేయలేము, కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోవాలి. నేను అబ్జర్వ్ చేయండి, నేను అన్ని కూడా రెండో టేబుల్ మూడు టేబుల్లోనూ కొట్టాను, ఇంకెక్కడ 15వ టేబుల్లో 13వ టేబుల్ ఎక్కడ పెద్ద టేబుల్స్ అయితే ఉపయోగించలేదు. చెయ్యొచ్చు, స్మాల్ టేబుల్తో అయినా లెక్క చేయొచ్చు, మనకి వచ్చిన నష్టం ఏంటి లేదు. కాబట్టి జాగ్రత్తగా ఒకేసారి చేసినట్టయితే టైం అనేది మనకు సేవ్ అయిపోద్ది. సో ఇక్కడ ఒక తరగతిలో 30 మంది బాలురు, 18 మంది బాలికలు కలరు. అయితే తరగతిలో బాలురు శాతం అనేటప్పుడు మొత్తం విద్యార్థుల సంఖ్య తెలియాలి, మొత్తం విద్యార్థుల సంఖ్య తెలియాలి. బాలురు శాతం అడిగేటట్టయితే బాలురు బై మొత్తం విద్యార్థులు ఇంటూ 100 వేయాలి. బాలికల శాతం అడిగినట్టయితే బాలికలు బై మొత్తం విద్యార్థులు ఇంటూ 100 వేయాలన్నా. ఇక్కడ కూడా మొత్తం విద్యార్థులు ఇచ్చాడు, వాళ్ళు హాజరయ్యే వాళ్ళు ఇచ్చారు, హాజరు కాని వారి పర్సంటేజ్ అంటే హాజరు కాని వారి బై మొత్తం విద్యార్థులు ఇంటూ 100 వేయాలి. హాజరయ్యేవారంటే హాజరయ్యేవారు సంఖ్య బై మొత్తం విద్యార్థులు ఇంటూ 100% వేయాలి. ఈ రెండు డిఫరెన్స్ ని మనం ఈ రెండు ప్రశ్నలోనే మనం ఐడెంటిఫై చేయాలన్నాం. ఓకే.